పేద, బడుగు, బలహీన వర్గాల సంక్షేమం కోసం బాబు జగ్జివన్ రామ్ గారు ఎన్నో విధాలుగా పరితపించిన వ్యక్తి. ఆయన దేశ స్వాతంత్రం కోసం ఎన్నో కార్యక్రమాలు నిర్వహించి తదనంతరం దేశ ఉప ప్రధానిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత స్వీకరించిన తర్వాత దేశంలోని అట్టడుగు వర్గాల అభ్యున్నతి కోసం ఎంతో పాటుపడిన వ్యక్తి. ఆయన అడుగుజాడల్లో భారతీయులమైన మన అందరం కూడా ఆయన ఏ అయితే బడుగు బలహీన వర్గాల కోసం పోరాడిన వ్యక్తి, ఆయన అడుగుజాడల్లో మనందరం పయనించాలని కోరుకుంటూ, రాష్ట్రంలోని కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో పేద, బడుగు, బలహీన వర్గాలకు ఎన్నో సంక్షేమ సంక్షేమ కార్యక్రమాలు నిర్వహిస్తూ వారికి ఆర్థికంగా చేయూతనిస్తున్నది వాస్తవం. అలాగే అఖిల భారత కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఇటీవల పార్లమెంటులో అంబేద్కర్ గారిని దూషించిన ఒక పార్టీకి చెందిన మంత్రిని ఖండిస్తూ, వారి చర్యలను ఖండిస్తూ జై బాపు, జై భీమ్, జై సంవిధాన్ పేరుతో భారతదేశ వ్యాప్తంగా ఆందోళనలు చేపడుతూ కాంగ్రెస్ పార్టీ ముందుకు సాగుతుంది. అది గ్రామ స్థాయి నుంచి దేశ స్థాయి వరకు నిర్వహించే కార్యక్రమాలు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే, కాంగ్రెస్ పార్టీ పేద, బడుగు, బలహీన వర్గాల కోసం నిత్యం పాటుపడే పార్టీ. ఎప్పుడు కూడా మేమందరం కూడా అందరికీ పేద ప్రజలకు సహాయ సహకారాలు అందిస్తూ వారికి అందుబాటులో ఉంటామని తెలియజేస్తూ, సోదరుడు దండోరా సీను ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ఆయనతో పాటు దండోరా, అలాగే ఎంఆర్పిఎస్ సంఘాల నాయకులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.